మా ఇంటికి స్మార్ట్ మీటర్లు బిగించవద్దు అంటూ ప్రజలంతా తిరగబడాలని సిపిఎం పిలుపు. గత ప్రభుత్వ హయాంలో స్మార్ట్ మీటర్లు బిగించడాన్ని తీవ్రంగా వ్యతిరేకించి పగలగొట్టండి, విరగ్గొట్టండి, తిరగబడండి అని పిలుపునిచ్చిన C M Chandrababu, deputy C M Pawan Kalyan, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని కోర్టులో పిటిషన్ వేసిన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ నేడు అధికారంకి వచ్చిన స్మార్ట్ మీటర్ల బిగింపును వ్యతిరేకించడం లేదని మోడీ చెప్పింది వేదంగా భావించి ఆదాని సంస్థ సేకీతో చేసుకున్న ఒప్పందాలను రద్దు చేయడం లేదని సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ మా ఇంటికి స్మార్ట్ మీటర్లు బిగించవద్దు, కరెంట్ ఛార్జీలు తగ్గించండి అంటూ వేసిన స్టిక్కర్లను విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు పుల్లా నరసింహులు, కె మహమ్మద్ గౌస్, పి వెంకటలింగం, సీనియర్ నాయకులు తోట మద్దులు పాల్గొనడం జరిగింది.
సిపిఎం పార్టీగా నంద్యాల పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. స్మార్ట్ మీటర్లు మా ఇంటికి వద్దు, కరెంటు ఛార్జీలు తగ్గించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. ఎందుకంటే అధికారంలోకి వచ్చే ముందు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు స్మార్ట్ మీటర్ల గురించి చాలా పెద్ద ఎత్తున మాట్లాడడం జరిగింది. స్మార్ట్ మీటర్లు బిగిస్తే ప్రజలందరూ తిరగబడండి, స్మార్ట్ మీటర్లను పగలగొట్టండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి మరింత ముందుకు వేగంగా వెళ్ళి స్మార్ట్ మీటర్ల విషయంలో జగన్ ప్రజలకు చాలా అన్యాయం చేస్తున్నాడు, కాబట్టి స్మార్ట్ మీటర్లను ఎవరైతే బిగించడానికి వస్తున్నారో వాళ్ళపైన తిరగబడండి, స్మార్ట్ మీటర్లను విరగొట్టండి, పగలగొట్టండి అని చెప్పేసి ఉపన్యాసాలు పెద్ద ఎత్తున బహిరంగ సభల్లో ప్రజల్లో కూడా ఇవ్వడం జరిగింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఉప ముఖ్యమంత్రి అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ గారు అయితేనేమి, ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి పయ్యావుల కేశవ్ అయితేనేమి, ఈరోజు స్మార్ట్ మీటర్లు ప్రజలకు ప్రజల ఇళ్లకు బిగిస్తున్నా కూడా నోరు మెదపడం లేదు. అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ మాట మాట్లాడకపోవడం అనేటువంటిది ప్రజలను చాలా అన్యాయానికి గురి చేసేటువంటి విషయము. కాబట్టి ఇప్పటికైనా కానీ స్మార్ట్ మీటర్లను బిగించవద్దని చెప్పేసి, స్మార్ట్ మీటర్లు ఏదైతే కరెంటు ఛార్జీలు లక్ష కోట్లకు పైగా భారాలు వేయాలని చెప్పేసి సెకీ ఒప్పందం ద్వారా అదానితో చేసుకున్నటువంటి ఒప్పందాల ద్వారా ప్రజలపైన ఈ విధమైనటువంటి భారం పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ సెకీ ఒప్పందాలను రద్దు చేయాలా. సెకీ ఒప్పందం చేసుకునే సందర్భంలో పదిహేడు వందల యాభై కోట్లు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరికీ అవినీతికి ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా అమెరికా కోర్టులో కూడా బట్టబయలైంది. కాబట్టి దానిపైన విచారణ చేసి ఎవరైతే అవినీతికి పాల్పడినారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి దానిపైన విచారణ చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా స్మార్ట్ మీటర్లు ఈ రోజు బిగిస్తున్నారు, ఫ్రీగా మీ ఇంటికి ఏ ఒక్క రూపాయి కూడా మేము చెల్లించాల్సిన అవసరం లేదు మీరందరూ అని చెప్పేసి చెప్తున్నారు. అదాని ఈరోజు ప్రజలను మరోసారి మోసం చేయడానికి సిద్ధమవుతున్నారు. ఈ స్మార్ట్ మీటరు తయారు చేయాలంటే పద్నాలుగు వేల రూపాయలు అయ్యేటువంటి అవకాశం ఉంది. వాటిని కూడా రాబోయే కాలంలో కరెంటు బిల్లులు వేసే సందర్భంలో ఈ పద్నాలుగు వేల రూపాయలు కూడా ముక్కు పిండి వసూలు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా కళ్ళు తెరిచి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము అదాని సెకి ఏవైతే ఒప్పందాల విషయంలో మా ప్రజలందరినీ మోసం చేస్తున్నారో కాబట్టి తెలుసుకొని ప్రజలందరూ కూడా స్మార్ట్ మీటర్ల విషయంలో తిరగబడండి. ఇప్పటికే స్మార్ట్ మీటర్లు బిగించిన చోట్ల ఐదు వేల రూపాయలు కరెంటు బిల్లు వస్తే అదనంగా దాదాపుగా పన్నెండు వేల రూపాయలు వచ్చేటువంటి అవకాశం ఉందని ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికే పరిశ్రమలకు, అన్ని రకాల ప్రభుత్వ ఆసుపత్రి, ప్రభుత్వ కార్యాలయాలకు, ప్రైవేటు ఆసుపత్రులకు అయితేనేమి, చిన్న చిన్న దుకాణాలకు అయితేనేమి వాటన్నింటిని కూడా అమర్చినారు. ఈరోజు ఇంటి ఇంటింటికి కూడా అమర్చడం కోసం వస్తున్నారు. ఎవరైతే మా ఇంటికి స్మార్ట్ మీటర్ వద్దని చెప్పేసి తిరగబడతారో వాళ్ళ ఇంటికి ఏమాత్రం బిగించకుండా వెళ్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా స్మార్ట్ మీటర్ బిగిస్తే ఖచ్చితంగా ప్రజలపైన భారం పడేటువంటి అవకాశం ఉంది. వ్యతిరేకిస్తే పోయేది ఏం లేదని చెప్పేసి కూడా ప్రజలకు సిపిఎం పార్టీగా తెలియజేస్తున్నాము. సిపిఎం పార్టీగా మేము మీకు ఎవరైతే స్మార్ట్ మీటర్లు వద్దని చెప్పేసి చెప్తారో వారందరికీ మేము అండగా ఉంటాము, వారి తరఫున మేము పోరాడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా ప్రజలు స్మార్ట్ మీటర్ల బిగింపును నంద్యాల పట్టణంలో వ్యతిరేకించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము.
గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సెకీ ఒప్పందం చేసుకోవడంతో ఈ యొక్క స్మార్ట్ మీటర్లను ఈ యొక్క రాష్ట్రంలో ఇంటి అందరికీ దాన్ని ఆ స్మార్ట్ మీటర్ బిగించడం అనే దానికి ఒప్పందం చేసుకుంది. ఇందులో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచం తీసుకున్నట్టుగా ఆ రోజు పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అమెరికాలో కేసు కూడా వేయబడిందని అని చెప్తున్నారు. మరి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఈ ముగ్గురు కూడా స్మార్ట్ మీటర్లను బిగిస్తే పగలగొట్టండి అని నినాదం ఇచ్చారు. ఆ రోజు ఇచ్చినటువంటి ఆ నినాదం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు మర్చిపోయారు అని సిపిఎం పార్టీ ప్రశ్న వేస్తూ ఉంది. ఎందుకనంటే ఈ యొక్క స్మార్ట్ మీటర్లు అనేవి మన సెల్ ఫోన్లు ఏ విధంగా అయితే ముందుగానే ఛార్జీ ఎక్కించుకోవాలో ఆ విధంగా ఛార్జ్ ఎక్కించుకోవాలి. అయితే ఈ యొక్క సెల్ ఫోన్కు ఈ యొక్క స్మార్ట్ మీటర్లకు తేడా ఏముందనంటే సెల్ ఫోన్లు నెలకు, రెండు నెలలకు, మూడు నెలలకు అట్లా అమౌంట్ కట్టి ఒకసారి ఎక్కించుకుంటాం, అన్నాళ్ళు వస్తుందనేది ఒక నమ్మకం. కానీ ఇది అట్లా కాదు. కరెంటు కాస్త ఎక్కువ తక్కువ ఉపయోగించడంతో ఎప్పుడు ఆ యొక్క అమౌంట్ అయిపో అయిపోతుందో ఏంటో కూడా తెలియని పరిస్థితి. అంటే ఎప్పుడు చీకటి వస్తుందో ఏమో తెలియదు. కాబట్టి ఈ యొక్క ప్రజానీకాన్ని ఒక రకంగా చెప్పాలంటే ఒక అడవిలో వదిలినట్టుగా ఒక అర్థం కాని పద్ధతుల్లో చేసే పరిస్థితి అనేది ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. దీనికి కారణం ఏమిటి అని అంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం యొక్క అడుగు జాడలో నడుస్తూ ఉంది. ఆ యొక్క నరేంద్ర మోడీ గారికి ఈ యొక్క గౌతమ్ అదాని అత్యంత సన్నిహిత మిత్రుడు. అందుకని ఈ యొక్క ప్రభుత్వం వ్యతిరేకించలేకపోతుంది అనేది మేము భావిస్తూ ఉన్నాం. మీరు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్స్తే ప్రజానీకంలో మీకు ఆ యొక్క విలువ ఉంటుంది, లేదంటే గత ప్రభుత్వానికి ఎటువంటి గతి పట్టిందో మీకు కూడా రాబో కాలంలో అటువంటి గతి పట్టుతుంది అనేది ఒకవైపు, మరోవైపు ప్రజానీకానికి మేము తెలియజేసేది ఏమిటంటే ప్రజానీకం తిరగబడితే తప్పనిసరిగా ప్రభుత్వం తన యొక్క విధానాలను వెనక్కి తీసుకుంటుంది. మీకు సిపిఎం పార్టీ ఎల్లవేళలా అండగా ఉంటుందని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం.
సి ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మా ఇంటికి స్మార్ట్ మీటర్లు వద్దు, కరెంటు ఛార్జీలు తగ్గించాలనే నినాదంతో పోస్టరు విడుదల చేయడం జరుగుతుంది. అధికారంలోకి రాకముందు, ఎన్నికలకు అంటే ముందు కూటమి ప్రభుత్వం నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ స్మార్ట్ మీటర్లు జగన్ ప్రభుత్వము ఆదానితో సెకి ఒప్పందం చేసుకుని ప్రజలపైన భారాలు వేస్తూ ఉంది. స్మార్ట్ మీటర్లు బిగించడానికి వస్తే కనుక స్మార్ట్ మీటర్లను పగలగొట్టండి అని చెప్పినటువంటి ఆ రోజు ఉన్నటువంటి, ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నాయకులు ఈరోజు ఆ సెకి ఒప్పందాన్ని వ్యతిరేకించిన వాళ్ళు ఈరోజు మెల్ స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉంటే ఏం చెప్పకుండా ఉన్నారంటే కనుక ఆదానితో వీళ్ళకు కూడా కుమ్మక్కయ్యి చేసుకున్నటువంటి ఒప్పందానికి సహకరిస్తున్నారని మేము సిపిఎం పార్టీగా తెలియజేస్తూ, అట్లనే స్మార్ట్ మీటర్లు బిగించడం వల్ల ప్రజలపైన పదివేల నుండి పద్నాలుగు వేల రూపాయలు ఇప్పటికైతే కనుక ఎలాంటి ఇబ్బంది లేదు, స్మార్ట్ మీటర్లు మీకు ఫ్రీగానే బిగిస్తామని చెప్తున్నటువంటి ఈ నాయకు వాళ్ళు రేపు వచ్చిన తర్వాత స్మార్ట్ మీటర్లు బిగించిన తర్వాత ప్రజలపైన పదివేల నుండి పదహైదు వేల రూపాయల వరకు భారాలు పడే అవకాశం ఉంది. స్మార్ట్ మీటర్ల వలన ఈరోజు సెల్లు రీఛార్జ్ చేసుకున్నట్లు ఈ స్మార్ట్ మీటర్లు ప్రజలు కూడా రీఛార్జ్ చేసుకోవాలా, లేని పక్షంలో ఎప్పుడంటే అప్పుడు కరెంటు పోయే పరిస్థితి ఉంటుంది. గ్రామాలలో అయితే ఇంకా పగులు ఒక రేటు, రాత్రి ఒక రేటు వచ్చే విధంగా ఉంది. కాబట్టి ప్రజలందరూ ఈ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తారని వ్యతిరేకించాలని సిపిఎం పార్టీగా మేము తెలియజేస్తూ, స్మార్ట్ మీటర్లు బిగించడానికి వస్తే కనుక మా ఇంటికి స్మార్ట్ మీటర్లు వద్దు, మామూలు సాధారణంగా ఉండే మీటర్లే కావాలని మీరు ప్రజలందరూ తిరగబడండి. మీకు ఏదన్నా మీరు వద్దంటే కనుక వాళ్ళు స్మార్ట్ మీటర్లు బిగించరు. అట్లా ఏదన్నా మీకు వాళ్ళు ఏమన్నా ఒత్తిడి చేస్తే కనుక సిపిఎం పార్టీకి దృష్టికి తీసుకురావాలని మేము స్మార్ట్ మీటర్ల ప్రజలందరూ వ్యతిరేకించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఈ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ ఈ
విద్యుత్ ఛార్జీల పెంపు, అదేవిధంగా స్మార్ట్ మీటర్ల బిగింపు పెద్ద మాయాజాలం ఇది. ఇది కూటమి ప్రభుత్వానికి పూర్తిగా తెలుసు. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు ఇదే నారా లోకేష్ గారు చెప్పినారు, స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టండి మేము చూసుకుంటామని చెప్పి చెప్పినారు. ఈరోజు సిపిఎం పార్టీగా మేము ప్రజ ప్రజలకు మేము చెప్తా ఉన్నాం, స్మార్ట్ మీటర్లు బిగిస్తే ప్రజలు పగలగొట్టమని చెప్తా ఉన్నాం. లోకేష్ గారు ఆ రోజు చెప్పినారు మాట ఈరోజు తప్పి ఆదానితో కుమ్మక్కై కూటమి ప్రభుత్వం ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. స్మార్ట్ మీటర్ల బిగింపు ఇప్పటికే ప్రైవేట్ హాస్పిటల్కి అయిపోయింది, వ్యాపార సముదాయాలకు అయిపోయింది, అదేవిధంగా ప్రైవేట్ స్కూళ్లకు, కాలేజీలకు అయిపోయింది. ఇప్పుడు ప్రజానీకం కాడికి వస్తా ఉన్నారు చిన్నగా స్మార్ట్ మీటర్లు బిగిస్తామని చెప్పి. స్మార్ట్ మీటర్ల ఛార్జ్ కూడా లేదమ్మా, ఫ్రీగా బిగిస్తున్నాము, స్మార్ట్ స్మార్ట్ మీటర్లు బిగించుకోండి అని చెప్తా ఉన్నారు. ఇది పెద్ద మాయాజాలము, ప్రజలారా గమనించండి. ఈ స్మార్ట్ మీటర్లు మీరు బిగించుకోవద్దు. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ఇప్పటికే బిగించుకున్న చోట ప్రజలు చెప్తా ఉన్నారు, రోజు ఐదు వందలు వచ్చే కరెంటు బిల్లు వెయ్యి రూపాయలు వస్తుంది, వెయ్యి రూపాయలు వచ్చే కరెంటు బిల్లు రెండు వేలు వస్తా ఉంది, రెండు వేలు వచ్చేది నాలుగు వేలు వస్తా ఉంది అని చెప్పి. భవిష్యత్తులో ఈ స్మార్ట్ మీటర్లు మొత్తం బిగించేసి రీఛార్జ్ టైప్లో వస్తా ఉంది. ఇప్పుడు మనం గమనిస్తున్నాము, సెల్లుకు రీఛార్జ్ మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు చేయించుకుంటే ఆటోమేటిక్గా ఏ ఏ టైంకి రీఛార్జ్ చేయించుకుంటామో ఆ టైం కట్ అయిపోతుంది. అదేవిధంగా టీవీలు కూడా రీఛార్జ్ చేయించుకుంటున్నాము, టీవీ కూడా రీఛార్జ్ టైం కట్ అయిపోతుంది. అదే విధ అదే విధంగా పద్ధతిలో ఈ స్మార్ట్ మీటర్లు పనిచేస్తా ఉన్నాయి. రీఛార్జ్ టైపులో ఈరోజు ప్రభుత్వం తీసుకొని పోతా ఉంది. నువ్వు ఐదు వందల రూపాయలు రీఛార్జ్ చేసుకుంటే ఐదు వందల ఐదు వందల రూపాయల వరకే నీకు కరెంట్ వస్తుంది. అర్ధరాత్రి కట్ అయిపోతే కనుక దోమలతో ఇబ్బంది పడాలా, లేకుంటే కుగతులు అంటించుకోవాల్సిన పరిస్థితి కనపడుతుంది. కాబట్టి స్మార్ట్ మీటర్లు అనేది పెద్ద మాయాజలము. స్మార్ట్ మీటర్లు ప్రజలందరూ ఎవరు బిగించుకోవద్దని చెప్పి సిపిఎం పార్టీగా మేము అందరికీ తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో ఈ స్మార్ట్ మీటర్ల ఉద్యమం సిపిఎం పార్టీ చేపట్టబోతా ఉంది. స్మార్ట్ మీటర్లు ఎక్కడైనా బిగిస్తే కనుక సిపిఎం పార్టీకి చెప్తే కంపల్సరీ వచ్చి ఈ స్మార్ట్ మీటర్లు అడ్డుకుంటాము. ప్రజలారా, ఇదేమి ప్రభుత్వం ఒప్పందం కాదు, ప్రభుత్వం జీవో తీసుకురాలేదు స్మార్ట్ మీటర్లకు సంబంధించి. స్మార్ట్ మీటర్లకు సంబంధించి ప్రభుత్వం జీవో కనుక తీసుకొచ్చింటే సిపిఎం పార్టీకి మేమే ప్రభుత్వంతో ఫైట్ చేసేవాళ్ళము. ఇది ఆదాయంతో ఒక ఒప్పందం మాత్రమే. ఆదాయంతో ఒప్పందం చేసుకొని ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. తిరుగుబాటు చేసిన కాడ కంపల్సరీ స్మార్ట్ మీటర్లు బిగించడం లేదు. కాబట్టి ప్రజలారా, స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించండి, తిరుగుబాటు చేయండి, స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని చెప్పి సిపిఎం పార్టీగా మిమ్మల్ని వేడుకుంటూ ఈ స్మార్ట్ మీటర్ ఉద్యమానికి మా మా యొక్క సహాయ సహకారాలు మీకు అందరికీ ఉంటాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.